Anantapuram జిల్లా పోలీసులు చోరీకి గురైన సెల్ ఫోన్లను తిరిగి రికవరీ చేయడంతో ముందున్నట్లు ఎస్పీ జగదీష్ తెలిపారు. ప్రత్యేకంగా రూపొందించిన చాట్బాట్ సాఫ్ట్వేర్ సహాయంతో రికవరీ చేసి బాధితులకు అందిస్తున్నట్లు తెలిపారు. దాదాపు 3 కోట్ల విలువ చేసే 1216 సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించినట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు 12,594 సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు ఎస్పీ జగదీష్ తెలిపారు.
2022 నుంచి చాట్ బోర్డ్ సర్వీస్ ద్వారా మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగానే ఈరోజు మనము 1216 mobile phones worth about 3 crores మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. రైట్ ఫ్రమ్ 500 నుంచి ఐఫోన్ 13 వరకు మనము డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ఫోన్స్ మనము రికవర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఈ 1216 మొబైల్స్తో పాటుగా కలిపి మనము ఆల్మోస్ట్ 12,500 మొబైల్స్ వరకు రీచ్ అవ్వడం జరిగింది అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి. So we are one of the leading districts in the country అని చెప్పొచ్చు మొబైల్ ఫోన్స్ రికవరీలో. సో అది పక్కన పెడితే డిఫరెంట్ స్టేట్స్కి మనము 20 స్టేట్స్కి 1200 ఫోన్స్ వరకు మా జిల్లాలో పోలీస్ ద్వారా రికవర్ చేసి మనము పంపించడం జరిగింది. 2022 నుంచి చాట్ బోర్డ్ సర్వీస్ ద్వారా మొబైల్ ఫోన్స్ రికవరీ.